నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్కు సంబంధించి షాపులను అద్దెకు బహిరంగ వేలంపాట ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తున్నట్లు మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డైరెక్టర్ కల్పన కుమారి మాట్లాడుతూ నూనెపల్లి మార్కెట్ యార్డు వద్ద నూతనంగా నిర్మించిన పది షాపులకు ఇరవై ఒకటవ తేదీ వేలంపాట నిర్వహించడం జరుగుతుందని ఆసక్తిని వారు ఇరవైవ తేదీ లోపల పేర్లు నమోదు చేయించుకోవాలని అదేవిధంగా నూనెపల్లి టెక్కే మార్కెట్ యార్డు వద్ద ఉన్న క్యాంటీన్లు కూడా ఇరవై తేదీ లోపల టెండర్లు వేయాలని ఇరవై ఒకటవ తేదీ టెండర్లు ఓపెన్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఆ, నంద్యాల జిల్లా ప్రజలకి అంటే మేము మార్కెట్ కమిటీ తరఫున నూనెపల్లెలో కొత్తగా నిర్మించిన పది షాప్ రూమ్లు, వాణిజ్య సముదాయంలో పది షాప్ రూమ్లు ఉన్నాయి. వాటిని ఇరవై ఒకటవ తేదీ శనివారము మా ప్రాంతీయ జాయింట్ డైరెక్టర్ గారి సమక్షంలో ఆక్షన్ వేస్తున్నాం. ఇదే విషయాన్ని మేము పేపర్లో కూడా ఇచ్చాము. వాటితో పాటు నూనెపల్లెలో ఉండే ఒక క్యాంటీన్ మరియు టెక్కే మార్కెట్ యార్డ్లో ఉండే ఒక క్యాంటీన్ని కూడా మేము టెండర్స్ కాల్ఫర్ చేస్తున్నాము. ఉమ్, ప్రజల నుంచి మంచిగా స్పందన వస్తూ ఉంది. ఇంకా ఎవరైనా ఇంకా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఉమ్, వచ్చే అప్లికేషన్స్ అంటే ఇరవయో తేదీ దాకా సాయంత్రం ఐదు గంటల దాకా అప్లికేషన్స్ ఇస్తారు. సో ఇరవై ఒకటో తేదీ దాకా ఇరవయో తేదీ దాకా వాళ్ళు తీసుకోవచ్చు. అప్లికేషన్స్ తీసుకొని టెండర్లో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అంటే ఒక మనిషికి ఒక షాప్ మాత్రమే అలాట్ చేస్తాము. వా- వాళ్ళ ఆధార్ కార్డ్ని బట్టి ఒక ఒకరికి ఒక షాప్ మాత్రమే అలాట్ చేస్తాము అన్నమాట. ఆ, ఒకరికి ఒక షాప్ అలాట్ అయితే మళ్ళీ వాళ్ళు వేరే దాంట్లో టెండర్లో పార్టీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయకూడదు. అలా కాకుండా వాళ్ళకి రాలేదనుకోండి, మళ్ళీ వాళ్ళు పది షాపులకి అంటే వాళ్ళకి వచ్చేదాకా వాళ్ళు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ అందరికీ అవకాశం ఇవ్వటం కోసం, అంటే చాలా మందికి అవకాశం ఇవ్వటం కోసం ఒక వ్యక్తికి ఒక షాప్ని ఇవ్వాలి అని చెప్పి మా ప్రాంతీయ ఆ, సంయుక్త సంచాలకులు వాళ్ళు నిర్ణయించారు. సో ఒక వ్యక్తికి ఒక షాప్ని అలాట్ చేస్తాం అనమాట. వాళ్ళకి వచ్చే వరకు వాళ్ళు వేలంలో పాల్గొనవచ్చు. ఇదనమాట.